గురువుగారు నమస్తే. గురువుగారికి నమస్కారం అండి.
నమస్తే, నమస్తే అండి, నమస్తే.
నేను నెల రోజులు అయిందండి కొత్త న్యూ జాయినింగ్ అండి. నా పేరు గున్నేశ్వరరావు, నేను టీచర్ చేస్తున్నాను. నాకు గజపతినగరం సన్యాసమ్మ గారు చెప్పారండి. ఆ చెప్పడం వల్ల నేను జాయిన్ అయ్యాను. ఆ సన్యాసమ్మ గారు పెద్ద ఆవిడ, ఆవిడకి 2 ముడుకులకి బాగా తగ్గింది అని అంటే నాకు కూడాను ఒక కాలుకి ఆపరేషన్ అయిందండి. అయింది అయినా సరే ఇంకో కాలుకి కూడా ఆపరేషన్ చెయ్యాలన్నారు. ఈ లింక్ చూసి కిందటిసారి నేను జాయిన్ అయ్యాను. ఇప్పుడు నెల రోజులు అయింది, ఒక్క రోజు కూడా మానేలేదు. నాకు బ్యాక్ పెయిన్ ఉంది, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, రాత్రులు నిద్ర పట్టదు, అవన్నీ అయినా సరే ఉదయాన్నే లెగడం అంటే నాకు చాలా కష్టంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు 5 అవ్వకముందే లేచిపోయి అంత బేగా యోగా చేద్దాం అన్నట్టు ఉందన్నమాట. అందులోని గురువు గారు కూడాను PhD చేశారు, చెప్పడం కూడాను చాలా బాగా చెప్తున్నారు. మొదట్లో అనుకున్న ఆన్లైన్ క్లాసు ఎలాగుంటుందో ఏటో అనుకున్నాం, కానీ ఇప్పుడు ఎంతో బాగుంది. నేను చాలా మందికి చెప్తున్నాను అనమాట. మా గ్రూపులన్నింటిలో పెట్టాను, స్టేటస్లో పెట్టాను, రెస్పాన్స్ కూడా బాగానే ఉంది. నేను ఈ యోగాను వదలను. నాకైతే ఇప్పుడు ఈ నెల రోజులకే పెయిన్స్ అన్నీ తగ్గాయండి. ట్యాబ్లెట్లు కూడా ఏవి వాడడం లేదు. నీ పెయిన్స్ కూడా తగ్గాయి, బ్యాక్ పెయిన్ తగ్గింది. రోజంతా కూడాను ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. ఏ ట్యాబ్లెట్లు లేవు. రాత్రి 12 వరకు ఎప్పుడు పడుకోనండి. అలాంటిది ఇప్పుడు మా మిస్సెస్ కన్నా ముందు నేను పడుకుని పోతాను అనమాట. 10 అయ్యేసరికి పడుకుని పోతానండి. ఉదయాన్నే 5 అయ్యేసరికి వరకు నిద్ర నాకు మత్తు మందు మాత్రలు వేసినా అలా పట్టదండి, అలా పడుతుంది అనమాట. పెంచడం మీరు కూడాను మీరు చెప్పిన అది మాకు కనెక్ట్ అవుతుందండి బాగా, చాలా బాగా అవుతుంది అనమాట. ఇంకా మేము ఉపాధ్యాయులు అయినా మేము ఇంక చెప్పలేకపోతున్నామేమో, మీరు చాలా బాగా చెప్తున్నారని అనిపిస్తుంది. దీన్ని చూసుకొని అందరూ జాయిన్ అయ్యి అందరూ బాగుంటారని మీరు కోరుకుంటున్నారు, అందరూ జాయిన్ అవుతారని కోరుకుంటున్నాను. నమస్తే అండి.